Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం. ఈరోజు సింహరాశి వారి జీవితం ఒక మలుపు తిరిగే రోజు. పౌర్ణమి రాత్రి చంద్రుడు పూర్తి కాంతివంతంతో వెలుగుతున్న సమయంలో మీ జీవితంలో ఒక శుభవార్త వెలుగులా ప్రస ప్రసరిస్తుంది. ఆ శుభవార్త ఏమిటో, ఎక్కడి నుండి వస్తుందో, దానివల్ల మీకు కలిగే ప్రశాంతత ఏమిటి, మీకు దక్కే విజయాలు, ధనప్రాప్తి, మీకు జరగబోయే అనుభవాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. సింహరాశి మకా నక్షత్రం మొత్తం నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం మొత్తం నాలుగు పాదములు, అలాగే ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి రాశి చక్రములో ఐదవ రాశిగా ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారు ఆత్మగౌరవం అంటే ప్రాణం ఇచ్చేటువంటి మనసు కలిగిన వారు. సింహరాశి వారు ఎప్పుడూ తమ గౌరవాన్ని, ఆత్మ గౌరవాన్ని కాపాడుకుంటూ ఉంటారు. ఎవరు తమ గౌరవాన్ని తక్కువ చేసినా వారిని అస్సలు ఇష్టపడరు. వీరికి అహంభావం ఉన్నట్లే అనిపించినా విజయానికి ఇది ఒక రకమైన ఆత్మవిశ్వాసంగా మారుతుంది. నాయకత్వ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి సింహరాశి వారిలో. సింహరాశి వారు సంఘములో, కుటుంబంలో, సమాజంలో నాయకులుగా ఎదుగుతారు. వీరికి హోదా, గుర్తింపు, బాధ్యతలు కావాలి అని ఉంటుంది. చుట్టూ ఉన్న వారి కోసం ముందుండి పోరాడేటువంటి మనస్తత్వం వీరి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి చెబితే వినాలి అనే భావన ఉంటుంది. ఇది కొంతమందికి ఒప్పుకోలేని విషయంగా ఉంటుంది. ప్రేమలో వీరి స్వభావం చాలా బాగుంటుంది. నిజాయితీగా ఉంటారు, ఉదారంగా రక్షకులుగా ఉంటారు. ప్రేమలో సైతం ముఖ్యమైనటువంటి విషయంగా భావిస్తారు. అలాగే ప్రేమ పెద్దది కానీ వారు తిరిగి అదే స్థాయిలో గుర్తింపు కోరుకుంటూ ఉంటారు. వీరు బాధ్యతగా ప్రేమను తీసుకుంటారు. అవమానిస్తే దానికి తావు సంబంధం లేకుండా వీరి వెనక్కి తగ్గకుండా ఉండేటువంటి స్వభావం కలిగిన వారు. హృదయపు ధైర్యం బాహుబలికి మించిన గుణం అని చెప్పుకోవచ్చు. వీరికి మొండి ధైర్యం ఉంటుంది. తల వంచే పరిస్థితి వచ్చినా కూడా వీరు తల వంచరు. ఇది వారి గొప్పతనం. కానీ కొన్ని సందర్భాల్లో ఇది ఇబ్బందికరంగా మారుతుంది. సహాయం అడగలేకపోవడం, తాము క్షమాపణ చెప్పలేకపోవటం, వీటి వల్ల దూరమైనటువంటి సంబంధాలు మళ్ళీ చేరకపోవడం చాలా బాధాకరంగా ఉంటుంది వీరి జీవితంలో. వినడానికి ఇష్టము, అలాగే శ్రే శేషణ వీరికి చాలా అవసరం. వీరికి గుండెల్లో సంతోషం నిండి ఉంటుంది. తాము చేసిన పనికి మంచి గౌరవం, అభిమానం దక్కాలి అని కోరుకుంటారు. ఇది లోపం కాదు, ఇది వారి మోటివేషన్ పద్ధతి అని చెప్పుకోవచ్చు. ప్రతిస్పందనకు చాలా దూరంగా ఉండే ధీరులని చెప్పుకోవచ్చు. అడుగుపెట్టే ప్రతి చోట దాని వెలుగులోకి తీసుకువస్తూ ఉంటారు. లోపాలు కూడా ఉన్న ఉన్నాయి కానీ తాము ఒప్పుకుంటారు. వాటిని తామే ఒప్పుకుంటారు. మొత్తం మీద సింహరాశి వారి జీవితంలో వచ్చిన వీరు మర్చిపోలేరు. వారు పూర్తిగా మానసికంగా బలంగా, దృఢంగా ఉంటారు. ఆత్మగౌరవ రాజులు. వీరికి గౌరవం అంటే చాలా అభిమానం చాలా ఎక్కువగా ఉంటుందని ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీరు ప్రధానంగా వినబోయేటువంటి వార్తలు కొన్ని ఉన్నాయి. ప్రధానంగా ఈ పౌర్ణమి రోజు చంద్రుడు ఏ విధంగా అయితే ప్రకాశిస్తూ తన వెలుగుతో ఏ విధంగా అయితే ప్రకాశిస్తాడో ఆ విధమైనటువంటి వెలుగుతో ఉండే విధంగా ఈరోజు ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అసలు ఈరోజు ప్రధానంగా రాత్రి ఏడు గంటల ఏడు గంటల ముప్పై నిమిషాలకి చంద్రుడు పూర్ణ రూపంలో కనిపించే సమయం అని చెప్పుకోవచ్చు. శుభయోగ పుష్య నక్షత్రం కూడా నడుస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారికి మహాశక్తి వస్తుంది. ఇది ఆధ్యాత్మిక, ఆర్థిక, వ్యక్తిగత విషయాల్లో ఓ బ్లెస్సింగ్ టైం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న ఎనర్జీ పూర్తిగా మారుతుంది. ఈ మార్పు ఒక శుభవార్త రూపంలో వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ శుభవార్త ఎవరి వల్ల వస్తుంది అనేటువంటి ఒక ఆలోచన మీలో ప్రధానంగా ఉండవచ్చు. ఈ శుభవార్త ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి వల్ల వస్తుంది. మీరు కొంతకాలంగా పూర్తిగా ఆశలు వదిలేసిన స్నేహితుడు లేదా బంధువు లేదా కొంత అయిన వ్యక్తి నుంచి లేదా మీరు ఎప్పుడూ మర్చిపోయినటువంటి బంధువు నుంచి కూడా రావచ్చు. మీరు మర్చిపోయిన వాళ్ళ నుండి అకస్మాత్తుగా కాలు రావచ్చు. లేదా మీ ఫలి మీ పని ఫలితం గురి కోసం ఎదురు చూస్తున్నటువంటి సంస్థ నుంచి ఒక మంచి మెయిల్ రావచ్చు. ముఖ్యంగా మీకు గతంలో సహాయం చేసిన వారే ఇప్పుడు మీకు ఒక అవకాశాన్ని తెచ్చిపెడతారు. ఇది ఉద్యోగం కావచ్చు, పెట్టుబడి కావచ్చు, లేదా ఓ పెద్ద ఆర్థిక లాభం కూడా కావచ్చు. ఇలా మీకు కొన్ని అవకాశాలనేవి చాలా ఎక్కువగా విజయాలనేవి కలిగే అవకాశం, కొన్ని మంచి అవకాశాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ప్రధానంగా ఆ శుభవార్త వల్ల మీకు కలిగే కలిగే కొన్ని లాభాలు ఏంటంటే, మీకు పెద్ద మొత్తంలో డబ్బు రావచ్చు ఆర్థికంగా. మీ పెట్టుబడికి ఇప్పుడు మంచి టర్నోవర్ కూడా లభించవచ్చు. అలాగే వృత్తిపరంగా మీరు కొత్తగా అప్లై చేసిన ఉద్యోగం నుంచి పాజిటివ్ స్పందన కూడా వచ్చే అవకాశం ఉంది. లేదా ప్రమోషన్ విషయం ఓకే అవుతుంది కూడా. మీరు కొత్తగా మీరు అభివృద్ధిలోకి వెళ్ళాలని ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఆగిపోయినటువంటి మీ యొక్క ప్రమోషన్ గురించి ఆగిపోయి ఉన్నట్లయితే తప్పకుండా ఆ ప్రమోషన్ విషయం కూడా ఈరోజు ముందుకు కదిలే అవకాశం ఉంది. కొంతకాలంగా దూరం ఉన్న వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి వస్తాడు లేదా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనుబంధాలు పునరుద్ధరణం అవుతాయి. అలాగే ఆత్మవిశ్వాసం ఈ వార్త వల్ల మీ మీ ముందుండే మీ మీదే మళ్ళీ మీకు గట్టిగా నమ్మకం పెంచుకుంటారు. గతంలో వచ్చిన నెగిటివ్ పూర్తిగా తొలగిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రశాంతత ఎలా కలుగుతుందంటే, మీ మనసు చాలా రోజుల తర్వాత నిజమైన ప్రశాంతతని అనుభవిస్తుంది. ఆ వార్త వినగానే మీరు అంతరంగంలో ఓ రిలీఫ్ ఫీలింగ్ కలుగుతుంది. అలాగే ఉద్విగ్నత కూడా తగ్గి మీరు స్పష్టతతో ఆలోచించగలుగుతారు. మనసులో ఉండే గందరగోళాలు కూడా తగ్గిపోతాయి. అయితే కుటుంబ సభ్యుల నుండి ప్రశంసలు కూడా వస్తాయి. మీ మీద నమ్మకం కూడా పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కానీ ఈ వార్తలో మీ ఆనందంతో పాటు ఒక చిన్న పరీక్ష కూడా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయం చాలా కీలకం. ఆనందంలో ఉప్పొంగిపోయి పొరపాటున పొరపాటు చేయకుండా ఆ వార్తను సరైన దిశగా ఎలా ప్రయోగించుకోవాలో ముందుగానే మీరు ఒక ప్రణాళికగా ఆలోచించుకోవాలి. అలాగే ప్రధానంగా చెప్పుకున్నట్లయితే గనక ఈరోజు ఈ వార్త మీ యొక్క సోదరి నుండి కూడా రావచ్చు. ఈరోజు మీకు ఈ యొక్క పండుగ సమయము, అందులో ఈ యొక్క పౌర్ణమి, రాఖీ పౌర్ణమి సందర్భం కావడంతో మీకు ప్రధానంగా మీకు మీ సిస్టరు, మీ లే మీ అక్క చెల్లెల నుంచి కావచ్చు, లేదా మీ బావగారి నుంచి కావచ్చు, మీకు ఎప్పటి నుంచో సపోర్ట్ లేకపోయి మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా సరే, అలాగే మీరు వారి ద్వారా మీకు అనుకోని కొన్ని కొన్ని పనులు జరగక కొంచెం ఆటంకాలు పడుతూ ఉన్నా సరే, ఈరోజు మీ కుటుంబంలో ప్రధానంగా సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది గట్టిగా నెలకొనే అవకాశం ప్రధానంగా ఉంది. అంతేకాకుండా మీరు ఇప్పటి వరకు మీ మధ్య ఉన్నటువంటి కొన్ని మనస్పర్ధలు, చిన్న చిన్న ఆలోచనలు, చిన్న చిన్న మాటల వల్ల జరిగినటువంటి కొన్ని ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు జరిగే ముందుకు నడిచే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రధానంగా ఈరోజు మీరు అందుకునే ఒక ప్రధానమైనటువంటి శుభవార్త కూడా ఏంటంటే, సింహరాశి వారికి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈరోజు మీకు సంతాన విషయంలో కూడా మీ యొక్క గ్రహస్థితి వల్ల ఎప్పటి నుంచో మీకు సంతానం లేక మీరు బాధపడుతూ ఉన్నా, లేదా సంతానం కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నా కూడా అటువంటి వార్తలు మీకు ఈరోజు అనుకోకుండా మీ మీకు దాంట్లో పాజిటివ్ వార్త, మంచి వార్త అనుకోకుండా వినే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అటువంటి విషయాల్లో కూడా మీకు అనుకూలంగా నిలబడుతుంది. అయితే మీరు చాలా జాగ్రత్తలు పాటించాలి ఈరోజు. ప్రధానంగా మీరు ఈరోజు పౌర్ణమి కావడం వలన, అంతేకాకుండా ఈరోజు శనివారము, అలాగే ఈరోజు మహా పండుగ సందర్భంగా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఈరోజు ఖచ్చితంగా మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ, నరసింహస్వామి దేవాలయానికి కానీ తప్పకుండా వెళ్ళాలి. లేదా శివాలయము అలాంటి స్థానాల్లోకి వెళ్ళి కూడా మీకు వీలైనంత పూజ అనేది చేసుకోవడం వల్ల మీలో ఆధ్యాత్మికత, మీ యొక్క ఆలోచన, మీ యొక్క పరిపక పరిపక్వత మరింత పెరిగి మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలు కూడా పోయి ఈరోజు మీ యొక్క పరిస్థితి మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు రాత్రి ఏడున్నరకి వచ్చే శుభవార్త మీ జీవితాన్ని కొత్త దిశగా తీసుకెళ్తుంది. కానీ మీరు జాగ్రత్తగా, బుద్ధిగా అవకాశాన్ని వాడుకునే ఫలితంగా దీర్ఘకాలంగా ఉంటుంది. మీ జీవితంలో వెలుగు నింపే శుభవార్తని మీరు పూర్తిగా స్వాగతించండి. సింహరాశి వారి జీవితం వెలుగుతో నిండిపోయేలా మీకు శుభాకాంక్షలు కూడా తెలియచేస్తూ ఉన్నాము. ప్రధానంగా చెప్పాలంటే ఈ వీడియో మీకు మీ దగ్గరికి తీసుకురావడం కోసమే చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఇలాంటి ముఖ్యమైన మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం తప్పకుండా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఖచ్చితంగా లైక్ చేయండి. అప్పుడు తప్పకుండా మా వీడియో నలుగురికి రీచ్ అవ్వడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మీరు శుభవార్త వినబోతున్నారు. ఈ వినేటువంటి వార్త మీకు మీ జీవితాన్ని మరిన్ని మలుపులు తిప్పి మీ జీవితం మరింత ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.